పారవేయబడ్డావా? త్రోసివేయబడ్డావా? నెట్టివేయబడ్డావా? గెంటివేయబడ్డావా? ఒంటరిగా ఉన్నావా? దిగులుతో కుమిలిపోతున్నావా? యేసయ్య ఎవరో తెలుసా? ఆయన నిన్ను త్రోసివేయడు, గెంటివేయడు, నిన్ను ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు. ఎవరైతే ఆయన రెక్కల నీడకు వస్తారో, శరణుజొస్తారో, వారందరి జీవితాల్లో బలమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక. ఆ తప్పిపోయిన చిన్న కుమారులలాగా, అయ్యా నీ పాదాల దగ్గరకు వచ్చా అని అడగగలిగితే, ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఆయన పాదాల ముందుకు వచ్చినట్లుగా రాగలిగితే, ఆ పాపాత్మురాలైన స్త్రీ కన్నీటితో ఆయన పాదాలు కడిగినట్లుగా నీవు కడగగలిగితే, ఆయన రెక్కల నీడలో ఉన్న ఆశీర్వాదాలన్నీ మీకొచ్చునుగాక.